నాగినోనిపల్లి గ్రామంలో బొడ్రాయి ధ్వజస్తంభ ప్రతిష్టాపనకు ప్రత్యేక పూజలు. మహబూబ్ నగర్ జిల్లా హన్వాడ మండల పరిధిలోని నాగినోనిపల్లి గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది. గ్రామంలో బొడ్రాయి ప్రతిష్టాపన గ్రామ ఆంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం ప్రతిష్టాపన కార్యక్రమానికి శ్రీకారం చుట్టేందుకు సోమవారం ప్రత్యేక పూజ కార్యక్రమాలను వేద పండితులు జోషి రాములు శర్మ, జోషి సుధీర్ శర్మతో పాటు పలువురు వేద పండితులు నిర్వహించారు. ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు రోజుల పాటు జరిగే పూజలకు సంబంధించిన ఏర్పాట్లను గ్రామస్తులు చేశారు. గ్రామంలో బొడ్రాయి ప్రతిష్టాపన దేవాలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం ప్రతిష్టాపనతో గ్రామ ప్రజలకు గ్రామానికి ఎంతో మేలు జరుగుతుందని గ్రామస్తులతో కలిసి తామంతా ఎంతో భక్తి శ్రద్ధలతో సాంప్రదాయబద్ధంగా శాస్త్రోత్తరంగా రిపీట్ శాస్త్రోత్తరంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వేద పండితుడు జోషి సుధీర్ శర్మ ఈ సందర్భంగా వెల్లడించారు.
స్వామి గోవిందా, ఆంజనేయ స్వామి గోవిందా.
ఏడుకొండలవాడ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఓం జాతవేదశేషవాన్ సోమరాజి యజమానః త్రివేదః
సహ పరిచయ దుర్గా
తాని తపసాచలంతే వేదసనీకర్మ ఫలే సుదుష్టా.
దుర్గా దేవీ శరణమహం ప్రపద్యే సుదర్శనసే నమః.
అగ్నే త్వం పారధారభ్యో అస్మాన్ స్వస్తి భిర్దుర్గా విశ్వా
పూజ్యపృథ్వీ మహానుర్వీ భవతోకాయ శ్రియో
విశ్వాజనో దుర్గః జాతవేదస్యం ధన్వనావాదురితాదిపరిషి
అగ్నే బ్రహ్మణసాగ్రానోऽస్మాకం భవతి విరాధరౌనా
ఉపనాదితగుం సహమానముగ్రమగ్నిగో వేగ పరమాత్ సతస్థాత్
సరపరిషదుర్గా విశ్వాక్షామదేవోదుర్గాగ్నిః
ఉపత్నాదిగమేభ్యో ధ్వరే సుధనాక్షో దానవ్యశ్చ సత్సి
సాధ్యాగ్నేర్వం విప్రయస్వాస్మభ్యం చ
గోభిర్దుష్టమజితామిషిఖంతవేంద్ర విష్ణావణ సంచరేమ.
నాగస్య పృష్ఠమపి సంవదానో వైశ్వరీ లోకే సమాదయింత
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి యో వేదాదౌ ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః.
ప్రకృతనైరశ్చ యః పరః స మహేశ్వరః.
ఆవాహిత దేవతాభ్యో నమః. పాదమూలే మంత్రపుష్పాంజలిం సమర్పయామి.
ప్రదక్షిణం
యాని కాని పాపాని జన్మాంతరగతాని చ పాపదక్షిణ పాపో హం పాపకర్మాణం పాపాయ పాప అపసంభవః.
తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాణం త్రాహిమాం కృపయా దేవ శరణాగతవత్సల.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర.
ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. పునః పూజాం కరిష్యే.
పునఃపూజా చక్రమాచ్ఛాదయామి.
చరణ్
అలా మీరు అక్కడ వేసేసి ఒక
చిత్తమాధారయామి, సామరాభ్యాం వేదయామి, ప్రత్యందర్శయామి, గీతం శ్రావయామి, ఆరోహయామి, పుష్పానారోహయామి, గదానారోహయామి, సమస్త రాజోపచార దేవోపచార భక్తిపచార శక్తిపచార పూజా సమర్పయామి.
లక్ష్మీకాంత్ అక్షతలు వేసేసారు అన్ని వాళ్ళ అందరూ
చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు మే. అనేన ఆచరిత చతుషష్టి యోగిని మండల దేవత, వాస్తు మండల దేవత, క్షేత్రపాలక మండల దేవత, ఆదిత్యాది నవగ్రహ దేవత, సర్వతో భద్రమండల దేవత ఆరాధన అర్చనేన భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ పరమే అక్షింతలు పరమేశ్వర సుప్రీణాతు పరమేశ్వరార్పణమస్తు. దేవః దేవస్య దేవ్యాః అనంతానంత భోగోస్తు.
ఈరోజు మనం మన నాయనపల్లి గ్రామంలో మూడు రోజులు.
నాగినోనిపల్లి గ్రామంలో పండుగ వాతావరణం ప్రారంభమైంది. ముఖ్యంగా గ్రామానికి సంబంధించిన బొడ్రాయి ప్రతిష్టాపన కార్యక్రమం, అదేవిధంగా గ్రామానికి సంబంధించిన ఆంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణంలో ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమం ఎంతో వైభవంగా నిర్వహించాలని గ్రామ గ్రామస్తులు నిర్వహించ నిర్ణయించుకున్నారు. అందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం నిర్వహించ చేయడానికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అందుకు సంబంధించినటువంటి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడానికి వేద పండితుడు జోషి సుధీర్ శర్మ గారు ఇక్కడ వచ్చి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అయితే ఈ ప ఈ బొడ్రాయి పండుగ ధ్వజస్తంభం విశిష్టత ఎలా ఉండబోతుంది, అసలు దీని ద్వారా గ్రామానికి జరిగే, గ్రామ ప్రజలకు జరిగే, గ్రామానికి జరిగే మేలు ఏమిటనే అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామిగారు, బొడ్రాయి విశిష్టత, ధ్వజస్తంభం విశిష్టత ఏమిటి? ఈ పండుగలు గ్రామ గ్రామాన ఈ మధ్యలో బాగా ఉద్భవిస్తున్నాయి, ఏంది ఇది?
శుభం. శ్రీమాత్రే నమః. మీరు అడిగినటువంటి విషయం చాలా గొప్పదైనటువంటిది. చాలా గ్రామాల్లో విశేషంగా ఈ మధ్యకాలంలో ఎక్కువగా నిర్వహిస్తున్నటువంటి దేవతా కార్యక్రమాలలో నాభిశిలా ప్రతిష్ట అనేటటువంటి ఒక కార్యక్రమం జరుగుతూ ఉన్నది.
మనిషి ఈ యొక్క భూ లోకానికి వచ్చేటటువంటి దానికంటే ముందు తల్లి గర్భంలో నివసిస్తాడు. తల్లి గర్భంలో అంగాలన్నీ కూడా చేసుకొని ఈ యొక్క బ్రహ్మాండంలోకి వస్తాడనమాట.
గట్టిగా.
మరి బ్రహ్మాండంలోకి రాకంటే ముందు అండములో వృద్ధి చెందుతాడు. అండములో వృద్ధి చెందేటటువంటి యొక్క మొదటి ప్రాంతమే నాభి అని మనిషికి ఉన్నది.
ఇప్పుడు బొడ్రాయి అంటే మానవుడి శరీరంలో బొడ్డుకు నాభికి ఎంత ప్రతిష్ట ఉంటుందో ఇది బొడ్రాయి గ్రామానికి అంత ప్రతిష్ట.
గ్రామానికి ప్రతి గ్రామాని యొక్క మూలమైనటువంటి యొక్క శక్తి అనేటటువంటిది నాభిశీలలో ఉంటుంది. ఆ నాభిశీలలో ఉండేటటువంటి యొక్క దానికి ఆ గ్రామంలో జన్మించినటువంటి యొక్క మనిషికి అవినాభావ సంబంధం అనేటటువంటిది ఏర్పడి ఆ గ్రామం నాది అనేటటువంటి యొక్క ఉద్దేశంతో ఆ గ్రామ అభివృద్ధికి ఆ మనిషి పాటుపడతాడనమాట. అలా ఈ యొక్క గ్రామం చుట్టూ ఉండేటటువంటి ఎనిమిది దిక్కులలో ఉండేటటువంటి యొక్క విశేష స్థితిగతులనే చూసుకొని ఈ యొక్క నాభిశిల అనేటటువంటి దానిని చేస్తూ ఉంటారు. కాబట్టి అలాగే దేవాలయంలో ముఖ్యమైనటువంటి యొక్క స్థితి ధ్వజస్తంభము. దేవుని యొక్క శక్తి మొత్తం కూడా వ్యాప్తి ఏ విధంగా అయితే అంటే ఒక సబ్స్టేషన్లో ఉన్నటువంటి యొక్క శక్తి ట్రాన్స్ఫారము, ట్రాన్స్ఫారంలో నుంచి ఆ యొక్క ఇంట్లో ఉండేటటువంటి యొక్క విద్యుత్ శక్తి దీపానికి ఏ విధంగా వెళుతూ ఉంటుందో ఆ యొక్క దేవాలయంలో ఉన్నటువంటి భగవంతునిలో ఉన్నటువంటి శక్తి మొత్తం కూడా గ్రామం విస్తరించాలంటే ధ్వజస్తంభం కూడా అంత ప్రాధాన్యతను సంతరించుకుని ఉంటుంది. అలాగనే ఈ యొక్క నాయనపల్లి గ్రామంలో ఎప్పుడో ముందే ఉన్నటువంటి యొక్క ధ్వజస్తంభం అయినప్పటికీ కూడా పునర్నిర్మితమైనటువంటి యొక్క దేవాలయానికి శివాలయానికి మాత్రమే ఆ సమయంలో ప్రతిష్ట మొదటి కాలంలో చేశారు. మళ్ళీ రెండవది కూడా పెట్టాలనేటటువంటి యొక్క ఉద్దేశంతో ఇప్పుడు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ రోజు నుంచి మొదలుకొని వచ్చేటటువంటి మూడు రోజుల పాటు కూడా నిర్వహించుకొని ఇరవై మూడవ తారీఖు రోజు ఉదయం కాలంలో ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
ఈరోజు జరిగినటువంటి ఈ పూజా కార్యక్రమాలను ఏమంటారు?
ఈ ప్రతిష్టా కార్యక్రమం అనేటటువంటిది విగ్రహాలలో జీవ శక్తి అనేటటువంటిది ఉద్భవించేటటువంటి ఒక కార్యక్రమం. అలా ఉద్భవించేటటువంటి యొక్క కార్యక్రమానికి ముందుగా ఎన్నో దుష్టశక్తులు ఈ దేవతాశక్తి కార్యక్రమాన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. అలా చేస్తూ ఉండేటటువంటి యొక్క దాని కొరకు ఉద్దేశించే పంచభూతాత్మికమైనటువంటి యొక్క శక్తి ఈ విగ్రహాలలోకి రావడానికి, అలాగే ఆ వచ్చేటటువంటి సమయంలో ఈ యొక్క దుష్టశక్తుల యొక్క రక్షణను కూడా చేసేటటువంటి యొక్క క్రియని మనం ఇక్కడ చేసుకునేటటువంటి యొక్క కార్యక్రమం. మొదటగా ఇక్కడ యోగిని మండపము, ఆ తర్వాత సర్వతోభద్ర మండలి అనేటటువంటి ఒకటి, ఆ విధముగా వాస్తు మండపము, అక్కడ నవగ్రహ మండపము అనేటటువంటి యొక్క వాటి ద్వారా మనం ఇక్కడ ఉండేటటువంటి యొక్క శక్తిని నిక్షిప్తం చేసుకోవడము, సర్వతో ప్రధాన కలశము అనేటటువంటిది అని అంటారు. ఈ దీనిలోకి కళలనంతా కూడా ఆవాహనం చేసి ఈ కళల్ని తీసుకుని వెళ్ళేసి మళ్ళీ ఆ విగ్రహంలోకి ప్రవేశింపజేయడం అనేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఇక్కడ ఆవాహనం చేసినటువంటి యొక్క మండప దేవతలకు మనం ఇక్కడ ఆవాహనం అనేటటువంటి చేసి హవనం అనేటటువంటిది చేస్తూ ఉంటాం.
ఇప్పుడు ప్రధానంగా బొడ్రాయి ప్రతిష్టాపన దేవస్థానానికి ధ్వజం, ధ్వజస్తంభం, ఈ ప్ర ఈ రెండు కార్యక్రమాలు ఈ గ్రామానికి ఎలాంటి మేలు చేకూరుస్తుంది?
తప్పకుండా ప్రతి గ్రామంలో అంటే మనిషికి నాభి అనేటటువంటిది ఎంత అని అంటే అతడికి అనారోగ్యం వచ్చినటువంటిప్పుడు మన పెద్దలు చెప్తూ ఉంటారు, ఒక చిన్న తైలాన్ని నువ్వుల నూనెని కానీ ఆముదాన్ని తీసుకొని ఆ నాభికి కానీ లేపనంగానే చేస్తూ ఉంటే అతడి యొక్క శక్తి తేజోవంతమవుతుంది, ఎలాంటి అనారోగ్యమైనా కూడా నశిస్తుంది అని. అలా ఈ గ్రామంలో ఉండేటటువంటి జనులకు భక్తి, జ్ఞాన, ఆత్మశక్తి అనేటటువంటి ఈ మూడు రకాలైనటువంటి యొక్క శక్తి పెరిగి అతడు ముక్తికి వెళ్ళేటటువంటి మార్గాన్ని ఈ సశరీరంగా ఉండినటువంటి అప్పుడు ధనములతోనూ సుఖములతోనూ సంపూర్ణ ఆయురారోగ్యములతోనూ సంతానముతోనూ మంచి అయినటువంటి పాడి పశువులతోనూ కూడా వృద్ధి చెందుతారన్నమాట.
ఇది నాగినోనిపల్లి గ్రామంలో బొడ్రాయి ప్రతిష్టాపన, ఆంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణంలో ధ్వజస్తంభ ప్రతిష్టాపన విశిష్టత గురించి వేద పండితుడు సుధీర్ జోషి సుధీర్ శర్మ వెల్లడించిన విషయం. munducoopu తిరుపతయ్య, నాగినోనిపల్లి నుండి.
శుభం.